జై శ్రీమన్నారాయణ.
శ్రీరామచంద్రుడు శ్యామం నీలమేఘశ్యాముడైనటువంటి రామచంద్రుడు నళిన పత్రాక్షం దివ్యమంగళ విగ్రహము కలిగి ఉండి దివ్యమైనటువంటి కమలముల వంటి నేత్రము కలిగినటువంటి శ్రీరామచంద్రుడు తం అంకే భ్రాతరం కృత్వా భరతుణ్ణి తన తొడ మీద కూర్చోపెట్టుకొని భరతుడితో ఇలా అంటూ ఉన్నాడు. అప్పటికే రామచంద్రుడి కంఠము కాస్త గద్గదమవుతోంది. మత్త హంసస్వరం స్వయం మదించినటువంటి హంసస్వరాన్ని పోలినటువంటి కంఠముతోని శ్రీరామచంద్రుడు భరతుడితో మెల్లిగా ఇలా అంటూ ఉన్నాడు. నాయనా భరత, నీకు సహజంగానే చాలా మంచి బుద్ధి ఉంది. అందులోనూ ఆచార్యుల ద్వారా గొప్ప శిక్షణను పొందావు కనుక ఆ విధంగా కూడా వచ్చినటువంటి ఈ మంచి బుద్ధితోని నువ్వు ఈ భూమినంతటిని కూడా రక్షితుం పృథివీమపి కాపాడగలవు భరత. నువ్వు రాజ్యపాలన ఈ అమాత్యులైనటువంటి నీ మిత్రులైనటువంటి మంచి బుద్ధిమంతులైనటువంటి అమాత్యైశ్చ సుహృద్భిశ్చ బుద్ధిమద్భిశ్చ మంత్రిభిః సర్వకార్యాణి సమ్మంత్ర్య, ప్రధాన మంత్రులతోని మిత్రులతోని బుద్ధిమంతులతోని ఉపమంత్రులతోని అన్ని కార్యాలు కూడా చక్కగా చర్చించి పెద్ద పెద్ద పనులు చేస్తావు నువ్వు భరత. అంత గొప్పవాడివి, అంత గొప్ప బుద్ధి ఉంది నీకు భరత. ఇక నా నిర్ణయాన్ని కూడా ఒకసారి విను. లక్ష్మీ చంద్రాదపేయాద్వా, ఒకవేళ చంద్రుడు కాంతిని కోల్పోతే కోల్పోవుగాక, చంద్రుడు కాంతిని కోల్పోయినా సరే హిమవాన్వా హిమం త్యజేత్, హిమవత్ పర్వతము మీద మంచు చుక్కలేక లేకుండా పోయినా సరే, అతీయాత్ సాగరో వేలాం, సముద్రము అవధులు దాటిపోయినా సరే, భరత నా ప్రతిజ్ఞాం అహం పితుః, నేను తండ్రి గారికి చేసినటువంటి ప్రతిజ్ఞను మాత్రము వదలనే వదలను.
అయితే భరత, ఇంకొక మాట, అమ్మ తల్లి కైకేయి ఏదో చేసింది, చేసి నీకు ఇట్లాంటి రాజ్యాన్ని ఇప్పించింది. ఇప్పుడు నువ్వు అదంతా మనసులో పెట్టుకోకు. నా తన్మనసి కర్తవ్యం, అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఆ తల్లికి కైకమ్మకు వర్తితవ్యంచ మాతృవత్, అనుగుణంగా నడుచుకో భరత అని శ్రీరామచంద్రుడు భరతుడితో చెబుతూ ఉంటే భరతుడు రామచంద్రుణ్ణే చూస్తూ ఉన్నాడు. రాముడిలో ఉండేటటువంటి సూర్యుడిలాంటి తేజసాదిత్య సంకాసం, సూర్యుడిలాంటి తేజస్సుని చూస్తూ ఉన్నాడు భరతుడు. ప్రతిపత్ చంద్రదర్శనం, చంద్రుడిలాంటి ఆహ్లాదాన్ని రామచంద్రుడి ముఖమండలములో సేవిస్తూ ఉన్నాడు భరతుడు. ఇక రామచంద్రుడు చెప్పిన మాటలన్నీ భరతుడు విని ఆ తర్వాత అంటూ ఉన్నాడు, హో రామా, ఇదిగో నేను బంగారు పాదుకలు తీసుకుని వచ్చాను, బంగారముతో అలంకరించబడినటువంటి పాదుకలు తీసుకుని వచ్చాను. పాదాభ్యాం పాదుకే హేమభూషితే, రామా నీ పాదుకలు ఈ నీ పాదాలు ఈ పాదుకల మీద ఉంచవా.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.